Hi hello friends, welcome back to my channel G K studios. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటి అంటే, నేను నా బండి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేద్దామని చెప్పేసి సర్వీసింగ్ సెంటర్కి అయితే వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళాక నాకు టెక్నీషియన్ అయితే ఒక పెద్ద బాంబు అయితే వేసాడు, పెద్ద షాక్ అయితే ఇచ్చేసాడు అనమాట. ఏంటి అనేదే ఈ వీడియో. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తి చివరిలో వచ్చేసరికి మీకు అసలు బండి ప్రాబ్లం ఏమొచ్చింది ఏంటి అనేది అయితే తెలుస్తుంది. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేను సడన్గా రికార్డ్ చేయడం జరిగిందనమాట. ఏంటంటే బండి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేద్దామని చెప్పేసి అయితే మెకానిక్ షాప్ దగ్గరికి తీసుకెళ్ళాను. అక్కడ తీసుకెళ్ళాక అయితే మెకానిక్ నాకు పెద్ద షాక్ ఇచ్చాడు. ఏంటా అనేది చివరిలో చిన్న బయట వేస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఏం జరిగింది ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెనేషన్ చెప్పాడు. క్లచ్ ప్లేట్లు అవి ఇవి చేంజ్ చేస్తున్నారు అనమాట ఇప్పుడైతే ప్రజెంట్. అసలు ఏం జరిగింది, దేనివల్ల చేంజ్ చేయించాలి చేంజ్ చేయడం జరిగింది అనేది దీంట్లో మీకు తెలుస్తుంది అనమాట. దీంట్లో పూర్తిగా అయితే వీడియో చూడండి. ఇక్కడ వచ్చేసరికి క్లచ్ ప్లేట్లు అవి చేంజ్ చేసేటప్పుడు మళ్ళీ ఒక ఇబ్బంది అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఏం జరిగిందంటే క్లచ్ ప్లేట్లు మేము తీసుకొచ్చింది స్టీల్ ప్లేట్స్ వచ్చేసరికి టీవీఎస్ వాళ్ళే తీసుకొచ్చాము. కాకపోతే ఏంటంటే దాంట్లో వచ్చేసరికి వేరే బైక్ స్టీల్ ప్లేట్స్ అయితే వచ్చేసాయి అనమాట. దానివల్ల మళ్ళీ ఇబ్బంది పడ్డాము. అది మళ్ళీ అది తీసుకొచ్చాక మళ్ళీ ఫిట్ చేయిస్తున్నాం అనమాట. దీంట్లో క్లచ్ ప్లేట్లు తీసుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకసారి మనం తీసుకున్నాక తర్వాత అదైతే సెట్ అవ్వకపోతే మళ్ళీ డబల్ పని అయిపోతుంది అనమాట మనకి. ఈ మోడల్ మొత్తం కరెక్ట్గా చెప్పి తీసుకోండి, ఎందుకంటే దాని తర్వాత దానివల్ల మళ్ళీ వేరే బండిది ఏదన్నా వచ్చినా కానీ డబల్ పని అయిపోతుంది మనకి. అది ఉప్పదీసి మళ్ళీ పెట్టుకొని సెట్ చేసేలో టైం సెట్ చేసే టైమే వేస్ట్ అయిపోతుంది అనమాట. సో తీసుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చూసి ఒకసారి ఒకటికి రెండు సార్లు కనుక్కొని తీసుకోండి. అసెంబుల్ అయితే తీసుకోకండి ఫ్రెండ్స్. అసెంబుల్ తీసుకుంటే మీకు క్లచ్ ప్లేట్లు ఊరికనే తొందరగా వెళ్ళిపోతాయి. క్లా క్లచ్ ప్లేట్లు కొంచెం లైఫ్ రావాలి అనుకుంటే మాత్రం విడివిడిగా తీసుకోండి. క్లచ్ ప్లేట్లు, కట్ స్టీల్ ప్లేట్స్ అవన్నీ సపరేట్గా తీసుకొని వేయించుకోండి. మేము లాస్ట్ టైం అసెంబ్లీ వేయించుకున్నందుకే ఇప్పుడు మాకు ఈ తిప్పలన్నీ ఈ ఇబ్బంది పడేది లాస్ట్ టైం మేము అసెంబ్లీ వేయించుకున్నందుకే ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసరికి ఇంకొక చిన్న విషయం అయితే జరిగింది దీంట్లోనే. వీడియో పూర్తిగా అయితే చూడండి, మీకు లాస్ట్లో అయితే అది తెలుస్తుంది ఏం జరిగింది అనేది.
ఇప్పుడైతే ఒక సెట్ ఆఫ్ వర్క్ అయితే లాస్ట్కి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. లా ఇప్పుడు ఆ బేరింగ్ ఒకటి సెట్ చేసేస్తే అనమాట లా మొత్తం ఇంకా సెట్ అయిపోతుంది అది ఒక సెట్ అనేది. ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను కదా మెయిన్ ప్రాబ్లం ఏంటి అనేది, అది వచ్చేసరికి ఇదే ఫ్రెండ్స్. ఆ ఒక్క చిన్న రాడ్ ఉంది కదా క్లీన్ చేసేది, దానివల్ల ఇప్పుడు ఇంజన్ ఆయిల్ క్లచ్ ప్లేట్స్ మొత్తం మార్పించాల్సి వస్తుంది. ఏం జరిగిందంటే ఆ రాడ్కి కనెక్షను క్లచ్ పిన్ ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ క్లచ్ పిన్ అనేది ఆ క్లచ్ పిన్లో ఒక చిన్న బాల్ అనేది ఉంటుందన్నమాట. ఆ బాల్ అనేది సెట్ చేయలేదు లాస్ట్ టైం చేసేటప్పుడు. ఆ సెట్ చేయకపోవడం వల్ల ఏం జరిగిందంటే మొత్తం బండి అనేది క్లచ్ ప్లేట్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి అన్నమాట. దానివల్ల పికప్ స్లో అయిపోయింది. మన లాంగ్ జర్నీస్ ఎక్కువ కొడుతూ ఉంటాం అనమాట. సో దానివల్ల ఏమైందంటే లాంగ్ జర్నీస్ కొట్టడం వల్ల క్లచ్ ప్లేట్స్ అనేవి దెబ్బతిన్నాయి. సో దానివల్ల క్లచ్ ప్లేట్స్ దెబ్బ తినడం వల్ల మనకేంటంటే చాంబర్ అనేది ఉంది కదా, ఆ చాంబర్ వచ్చేసరికి క్రాక్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఆ ఇంజిన్ ఆయిల్ ఒకటి చేంజ్ చేద్దాం అని చెప్పేసి వెళ్తే మనకి ఆ క్రాక్ క్రాక్ వచ్చింది. ఇంజిన్ ఆయిల్లో ఇప్పుడు క్లచ్ క్లచ్ పిన్ దగ్గర పోయిన బాల్ గురించి మొత్తం తెలిసింది. సో దానికోసం అని చెప్పేసి మొత్తం మళ్ళీ కొత్తవి తీసుకొచ్చి ఐటమ్స్ అన్ని కొత్తవి మార్పిచ్చాము. మీరు ఒకసారి బండి వెళ్ళేటప్పుడు మాత్రం క్లచ్ పిన్ అనేది చెక్ చేసేటప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే క్లచ్ ప్రెస్ చేసేటప్పుడు మనకు లూజ్గా వెళ్ళిపోతుంది, ఎంత ప్రెస్ చేసినా కానీ మనకి గేర్ అనేది క్రా ప్రాపర్గా పడట్లేదు అంటే ఒకసారి మళ్ళీ మెకానిక్ షాప్ దగ్గరికి వెళ్ళి టెక్నీషియన్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి. ఎందుకంటే ఆ బాల్ పోవడం వల్ల దగ్గర దగ్గరగా మనకైతే ఒక త్రీ టు ఫోర్ థౌజండ్ వరకు అయితే లాస్ అవ్వడం జరుగుతుంది. వన్స్ ఒకసారి మీరు అది చెక్ చేయించుకున్నారనుకోండి, ఒక ఫిఫ్టీ రూపీస్లో అయితే క్యూర్ అయిపోయేదానికి ఇప్పుడు మనం త్రీ థౌజండ్ దాకా పెట్టాల్సి వస్తుంది. నేనైతే ఫిఫ్టీ రూపీస్తో పోయేదానికి ఇప్పుడు త్రీ థౌజండ్ పెట్టి బండి అయితే రిపేర్ చేయించుకున్నాను. ఆ తప్పు మీరు చెయ్యకండి, ఎందుకంటే క్లచ్ ప్రెస్ చేసేటప్పుడు అది లూజ్గా పడుతుందా టైట్గా పడుతుందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు బండి అనేది స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనం ఏదో ఏదో పని మీద పోతూ ఉంటాము, పోతున్నప్పుడు అది క్లచ్ అనేది కరెక్ట్గా ప్రాపర్గా పడకపోతే ఆ క్లచ్ మీద పడే ప్రెషర్ గేర్ చేంజ్ అవ్వడానికి మనకు కంపల్సరీ కావాల్సింది క్లచ్. ఆ క్లచ్ మీద పడే ప్రెషర్ గేర్ గేర్ బాక్స్ మీద పడి చాంబర్ అనేది కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో దానివల్ల మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్తారని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను నేను. మీరు బండి తీసేటప్పుడు మాత్రం ఒక్కసారి చెక్ చేసుకోండి, బండి మొత్తం ఒకసారి చెక్ చేసుకోండి, క్లచ్లు కరెక్ట్గా ఉన్నాయా, బ్రేకులు పడుతున్నాయా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకొని బండి స్టార్ట్ చేయండి. మీకు తక్కువలో మెకానిక్స్ ఎవరైనా కావాలి అనుకుంటే ఇక్కడికైతే వచ్చేసేయండి ఫ్రెండ్స్, ఈ మెకానిక్ షాప్ దగ్గరికి. ఈ మెకానిక్ షాప్ అయితే మనకి ఎల్ఆర్ కాలనీ ఫస్ట్ లైన్ ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట, కార్నర్లో చిన్న షాపు. ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిపి చేసుకుంటూ ఉంటారు ఇక్కడ. దీని లొకేషన్ అనేది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను నేను. ఒకసారి గుంటూరులో ఎవరైనా ఉన్నారు అంటే, గుంటూరులో ఎవరికన్నా కావాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి విజిట్ చేయండి. ఓల్డ్ మోడల్ బైక్స్ అయితే ఇబ్బంది లేకుండా అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చే సెన్సార్స్ సెన్సార్ బండ్లల్లో అయితే ఫేస్ వన్ బండ్లు అయితే కొంచెం కష్టం, ఫేస్ టూ బండ్లు అయితే మళ్ళీ ఓల్డ్ మోడల్ బండ్లాగే చేసి పెట్టేస్తారు. మీకు ఇబ్బంది అయితే ఏం లేదు, తక్కువలో అయిపోతుంది, మీకు ప్రైస్ కూడా తక్కువలో అయిపోతుంది. నీట్గా క్లీన్గా చేసిస్తారనమాట మీకు. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మా బండి రిపేర్ అయితే లాస్ట్కి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంజన్ ఆయిల్ కూడా చేంజ్ చేయించాం. ఇదిగోండి తీసుకున్న items, packing, clutch plates, steel plates, దాంతోపాటు మనకి ఇందాక చెప్పినట్టు మాకు ప్రాబ్లం వచ్చిందని చెప్పాను కదా, దానికి సంబంధించిన స్ప్రింగ్ రబ్బర్ అనమాట, క్లచ్ రబ్బర్, క్లచ్ స్ప్రింగ్ అనమాట ఇది.